హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని బీరకాయ మసాలా కూర చూద్దామండి. మామూలుగా మనం గుత్తి వంకాయ, గుత్తి దొండకాయ ఎలాగైతే చేసుకుంటామో అలాగే బీరకాయలో కూడా మసాలా కూరి తయారు చేసుకునే ఈ మసాలా బీరకాయ కూర చాలా బాగుంటుందండి. చాలా చేసుకోవడం కూడా చాలా సింపుల్, టేస్ట్ కూడా అదిరిపోతుంది అన్నమాట. ఇది రైస్తో తినొచ్చు, చపాతీతో తినొచ్చు, దేంట్లోకైనా కూడా చాలా కమ్మగా ఉండే ఈ బీరకాయ స్టఫ్ చేసుకునే బీరకాయ మసాలా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం బీరకాయలు నేనైతే మీడియం సైజ్ బీరకాయలు 3 తీసుకున్నానండి. ఇవి ముప్పావు కేజీ ఉన్నాయి. అయితే మనం ఏ బీరకాయలను తీసుకోవచ్చు, మరీ సన్నగా ఉంటాయి చూడండి, ఆ బీరకాయల కన్నా ఇలా కొంచెం మందంగా లావుగా ఉండే బీరకాయలు అయితేనే మనకి ఈ కర్రీకి స్టఫ్ చేసుకోవడం బాగుంటుంది. చక్క పైన ఉండే పీల్ అది తీసేసుకోవాలండి. శుభ్రంగా పీల్ తీసి శుభ్రంగా కడుక్కున్న తర్వాత బీరకాయ ముక్కలన్నింటినీ, బీరకాయలన్నీ శుభ్రం చేసుకున్నాం కదా, పైన వచ్చిన పొట్టు పక్కన పెట్టుకుందామండి. అలాగే బీరకాయల్ని ఇలాగా 2 అంగుళాలు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. బీరకాయలన్నీ ఇలాగా చక్కగా ముక్కలుగా కట్ చేసుకొని ఈ మధ్యలోని చాకు పెట్టి ఈ మధ్యలో ఉండే గుజురు ఉంది కదండి, అదంతా ఇలా చాకు తోటి ఇలాగా రోల్ చేస్తే అంచులో నుంచి గుజురు విడిపోయి బయటకు వచ్చేస్తుందండి. ఇలా వేలుతో నెట్టితే లోపటి నుండే గుజురంతా వచ్చేస్తుంది బయటికి. అలా అన్ని బీరకాయల నుంచి మనం ఈ గుజురంతా తీసేసుకోవాలి. మధ్యలో ఉండే ఈ మెత్తగా ఉంది కదండి బీరకాయలోని, అదంతా తీసేసుకొని కర్రీ రెడీ చేసుకోవడానికి ముందు ఇవన్నీ కూడా ఇలా రౌండ్ బౌల్స్ లాగా చేసుకోవాలన్నమాట. వీటన్నిటిని బీరకాయలన్నీ కూడా రౌండ్ గిన్నెల్లాగా వస్తాయన్నమాట, చిన్న చిన్న కూర గిన్నెల్లాగా వస్తాయి. చూసారా, ఇలాగా మొత్తం ఆ బీరకాయలో ఉండే గుజురంతా తీసేయాలి. తీసేసి ఇది ఒక్కటే కొంచెం ప్రాసెస్ అనిపిస్తుందండి, మిగతాదంతా చాలా ఈజీ. ఇలాగ అన్నీ తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకి బీరకాయ తొక్కలు, ఈ లోపటి నుండి తీసుకున్న ఈ గుజురు, వీటన్నిటితోటి చక్కగా శుభ్రం చేసుకుని ముక్కలుగా కట్ చేసుకొని పల్లీలు కానీ నువ్వుల పప్పు కానీ వేసుకొని పచ్చడి చేసుకోవచ్చండి, అదేం వేస్ట్ అవ్వదు. ఇప్పుడు మనం కప్పు ఉల్లిపాయ ముక్కలు, 15 నుంచి 20 వరకు వెల్లుల్లిలు, పొట్టు వలిచిన వెల్లుల్లిపాయలు, 3-4 ఎండుమిరపకాయలు, ఒక హాఫ్ కప్పు పచ్చి శనగ పలుకులు తీసుకోవాలండి, వేయించినవి కాదండి. వీటన్నిటిని మిక్సీ జార్లోకి తీసుకొని పసుపు, రుచికి సరిపడగా ఉప్పు, అలాగే ధనియాల పొడి, అలాగే గరం మసాలా వేసుకోవాలండి. మీకు కావాలి అనుకుంటే కారం కూడా వేసుకోండి, ఇంకా కారం లేకుండా కమ్మగా ఉంటుందన్నమాట ఈ కర్రీ. ఇప్పుడు అలా మెత్తగా ముద్దలా రుబ్బుకోవాలి. నీరు ఎక్కువ వేయకండి, నలగకపోతే ఉల్లిపాయల్లో ఉండే వాటర్ తోటి నలిగిపోతుంది. నీరు ఎక్కువ వేస్తే స్టఫ్ చేసుకోవడం కష్టం అన్నమాట. ఇలాగా గట్టిగా రుబ్బుకున్న మిక్సీ పట్టుకున్న తర్వాత ఇవి బీరకాయల్లోకి వీటన్నిటిని కూడా ముద్దని స్టఫ్ చేసుకోవాలి. చూసారు కదా, అలా స్టఫ్ చేసుకోండి. ఇవన్నీ స్టఫ్ చేసుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోని వేరుశనగ నూనెతో అయితే ఈ కూర చాలా బాగుంటుందండి. మీ దగ్గర ఏ ఆయిల్ అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి, ప్రాబ్లం లేదు.
2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అర స్పూన్ జీలకర్ర, ఒక 3-4 పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఆ పోపు అంతా ఒకసారి వేగిన తర్వాత బీరకాయలన్నింటినీ కూడా ఆయిల్లోని ఇలా మంచిగా వేసి వేయించుకోవాలండి. మూత పెట్టేయాలి. అప్పుడు మనం మసాలా అంతా స్టఫ్ చేసుకున్న కొంచెం మిగిలింది, అది కూడా వేసేసి మూత పెట్టి మంటని మీడియం టు సిమ్లో పెట్టేయాలండి. బాగా సిమ్లో పెట్టేసుకొని అలా రెండు వైపులా కలుపుతూ వేయించుకోవాలండి. ఈ కూర నుండి మా చిన్నత్తి తయారు చేసేవారండి, చాలా బాగుండేది. చిన్న చిన్న మార్పులతోటి నేను ఇలా రెడీ చేసుకున్నాను. అంటే అప్పట్లో కొత్తిమీర గట్టా వేసేవారు కారు. సో ఇలాగ నేను ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర వేసి కూడా చేశాను. ఇలా రెండు పక్కల చక్కగా వేయించుకోవాలండి. మంటను మీడియంలో పెడితే రెండు వైపులా చక్కగా వేగిపోద్ది. వేగిపోయిన తర్వాత ఒక కప్పు కాసి చల్లార్చిన పాలు పోసుకోవాలండి. పచ్చి పాలు కన్నా కాసి చల్లార్చుకున్న పాలు పోసుకొని చక్కగా కలుపుకొని మనం మూత పెట్టి ఒక 5-6 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోద్దండి. ఆయిల్ పైకి తేలిపోయి లోపల ఉండే పచ్చిదనం అంతా పోయి బాగా కుక్ అవుతుందన్నమాట. బీరకాయ పాలు పోసిన కూర వండుకుంటాం, బీరకాయ శనగపలుకులు ముద్ద పెట్టి కూర కూడా వండుకుంటాం కదా. అలా కాకుండా ఇలా మసాలా స్టఫ్ చేసి వండండి. ఈ కూర అయితే మీకు చాలా బాగా నచ్చుతుంది. కొంచెం డిఫరెంట్గా రెగ్యులర్గా చేసే కర్రీస్కి కొంచెం విభిన్నంగా ఇలా తయారు చేసుకోవచ్చు. 5 నిమిషాలు పోయిన తర్వాత కూర అంతా దగ్గరగా ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు కొద్ది కొత్తిమీర జల్లి మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇంకా డిష్ అవుట్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉండే ఈ బీరకాయ మసాలా కర్రీ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు బీరకాయ పప్పు, బీరకాయ పచ్చడి, ఇలా బీరకాయలతో రకరకాల వెరైటీలు చేస్తాం కదా. ఒక్కసారి ఇలా స్టఫ్ చేసిన బీరకాయ మసాలా కర్రీ తయారు చేసి చూడండి, ఖచ్చితంగా మీ ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. ఈ సమ్మర్లోని పైగా బీరకాయలు కట్ చేసుకునేటప్పుడు మనం తొడిమి దగ్గర బాగానే కొంచెం టేస్ట్ చూసుకోండి. చేదు ఉంటే మాత్రం కొంచెం జాగ్రత్త చూసుకోండి, ఎందుకంటే సమ్మర్లో వచ్చే బీరకాయలకి చేదు ఉంటుంది అంటారు.
నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి.
సో ఇంతేనండి నా వీడియో. మీకు నచ్చిందా?
కొత్తగా చూసిన అయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.